ఎంతో సేవాభావం కలిగినటువంటి మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి అని కోనేరు బసవయ్య చౌదరి జిల్లా పరిషత్ హైస్కూల్ పడమట పూర్వ విద్యార్థి డాక్టర్ వల్లూరి శివప్రసాద్ అన్నారు. మంగళవారం పడమట సెంటర్ వద్ద ప్రతిరోజు నిర్వహించే చలివేంద్రం ముగింపు సందర్భంగా మరియు మాజీ శాసనసభ్యులు యలమంచిలి రవి పుట్టినరోజును పురస్కరించుకొని కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యలమంచిలి రవి హాజరై కేక్ కట్ చేశారు. అనంతరం స్వీట్ల పంపిణీ మరియు పానీయం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వేసవి కాలంలో మంచినీటి మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసుకుంటూ ఈ ఏరియాలో అవకాశం కల్పించినటువంటి యలమంచిలి రవికి అభినందనలు మరియు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామని అన్నారు. ఆయన మరిన్ని పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా పూర్వ విద్యార్థులు ఆకాంక్ష అని అన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థుల చైర్మన్ కంచర్ల కనకారావు, పోలవరపు బోసుబాబు, కామి కామినేని కిషోర్, వీరంకి మోహన్ రావు, గొల్లపల్లి మాధవరావు, యలమంచిలి వెంకట్రావు, వెలగపూడి సీతారామయ్య, కోనేరు బెనర్జీ, కోనేరు రాంబాబు, కోనేరు ప్రసాద్, కోనేరు విజయకుమారి, కోనేరు నిర్మలా కుమారి, నాయిని రాణి, లక్ష్మీ రాజ్యం, కోనేరు అన్నపూర్ణ, గొల్లపల్లి పుష్ప, కామినేని దుర్గా, వల్లూరు తులసీదేవి హాజరై ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతరం బాటసారులకు మజ్జిగ, సబ్జా, సుగంధ నీళ్లు, మంచినీళ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
శివప్రసాద్ అండి. మేము ఇక్కడ అందరం పడమట Koneru Basavaiah Chowdary Z P high school పాత విద్యార్థులు. ప్రతి సంవత్సరం కూడా వేసవికాలంలో మా స్కూలు యాజమాన్యం తరపున వారి వారసులైనటువంటి మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి గారు వారి స్థలంలో మాకు ఒక చోటు ఇవ్వటం, మేము ఇక్కడ ప్రతి సమ్మర్కి కూడా ఒక చలివేంద్రం నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా వారికి యలమంచిలి రవి గారికి మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారు కూడా మాకు పూర్వ విద్యార్థి అయినా కానీ స్కూల్ తరపున వారి కోనేరు బసవయ్య చౌదరి వారసులుగా వారికి ఎప్పుడు వారు ఎప్పుడు కూడా మాకు వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ప్రత్యేకంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇచ్చి వారిని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా వారు ఇంకా నాలుగు కాలాల పాటు జీవించి మంచి మంచి కార్యక్రమాలు చేయడంలో మాకు కూడా వారి సహాయ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా కమిటీ తరఫున మాకు చైర్మన్ అయినటువంటి కంచర్ల కనకారావు గారు, అట్లాగే ఆర్గనైజింగ్ ఉన్నటువంటి మా బోసుబాబు గారు, మా లోకల్గా చేసేటటువంటి మా వీరంకి మోహన్ రావు, మాధవరావు గారు, అట్లాగే కోనేరు విజయకుమార్ గారు, వీరందరూ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇక్కడ యాక్టివ్గా మాకు పనిచేసేది కామినేని కిషోర్ గారు, అట్లాగే సీతారామయ్య గారు, యలమంచిలి వెంకట్రావు గారు, వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా ఉండి లేడీస్ తరపున బెనర్జీ, లేడీస్ తరపున సోదరి మా విజయకుమారి, మా లక్ష్మీరాజ్యం గారు, మా రాణి రాణి గారు చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ సేవాదాల కింద కూడా ఎవరిని అందరూ మా పూర్వ విద్యార్థులే, వీళ్ళందరూ ఒక కుటుంబం లాగా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. అట్లాగే అందరి సహకారంతో మా హై స్కూల్ విద్యార్థులకు కూడా మంచి స్టూడెంట్స్కి, బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్లు ఇవ్వటం కూడా జరుగుతుంది. సో ఇన్ని కార్యక్రమాలు నిర్వహించేటటువంటి మాకు ఈ రవి గారి సహకారం మర్చిపోలేనటువంటిది. వారికి ఎప్పుడూ కూడా భగవంతుడు మంచి ఆశీస్సులు అందించాలని, వారికి ఉజ్వల భవిష్యత్తుని, వారి కుటుంబానికి అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున పుట్టినరోజున వారు ఇక్కడికి వచ్చి మా ఈ శిబిరం సందర్శించేందుకు వారు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారం.
మా గోనేరు బసవయ్య చౌదరి జిల్లా పరిషత్ హై స్కూలు పూర్వ విద్యార్థుల సంఘం తరపున మాకు ప్రతి సంవత్సరం ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయటం, దాంతోపాటు ఈ వేసవకాలం మనకి ఇక్కడ ఉన్న పరిస్థితులు ఆ వేడికి తట్టుకోలేక దాటి తీర్చే పరిస్థితి, ఈ ఇలా అన్ని ఇబ్బందులు ఉండటం మూలంగా మా పూర్వ విద్యార్థుల సంఘం తరపున పెద్దలు, అన్నలు అందరూ నాకు దాదాపుగా ఎక్కువ మంది అన్నలు బావలు ఉన్నారు. వీళ్ళందరూ నాకు బాగా సూపర్ సీనియర్సు. సో అంతే కదా, సూపర్ సీనియర్లు వీళ్ళందరూ నాకు. సో వీళ్ళందరూ అంత గతంలో ఎట్లా జరిగిందో మాకు ముందుండాళ్ళందరూ తెలియదు, కానీ వీళ్ళందరూ వచ్చిన కాడి నుంచి హై స్కూలు అభివృద్ధి విషయంలో ప్రతి దాంట్లోనూ వీళ్ళు ముందుండి చేయటం, ఇవాళ మా స్కూల్కి లో మంచి ర్యాంకులు వచ్చిన విద్యార్థుల్ని ప్రోత్సాహం అంటే ఆ దీంట్లో ఆ పదంలో ముందుకి వెళ్తా వీళ్ళందరికీ స్కాలర్షిప్లు ఇవ్వటం అటువంటివి కూడా మొదలుపెట్టారు. ఈ దీని మూలంగా ఏంటంటే మా స్కూలు ఇప్పటికి ఈ సిస్టమ్ మొదలుపెట్టిన తర్వాత నుంచి జిల్లాలో మొదటి స్థానంలోకి ఉంది. ఇప్పుడు కూడా మాకు ప్రతి సంవత్సరం ఒక ఇద్దరు స్టూడెంట్లు త్రిబుల్ ఐటీలో సీట్లు సంపాదించుకుంటున్నారు ఆ సీనియర్ మూలంగా. అదేవిధంగా దా వాళ్ళందరినీ ఇంకా ప్రోత్సహించడం కోసం ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ సైడ్ నుంచి కూడా మేము వీళ్ళందరూ ఫండ్ కలెక్ట్ చేసుకుని పెట్టి విద్యార్థులకి బాగా సపోర్ట్ చేయాలని ఉద్దేశంతో మా బసవయ్య కోనేరు బసవయ్య చౌదరి గారి పేరుని ఇంకా అందరికీ తెలిసే విధంగా తీసుకొస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఈ సంవత్సరం నుంచి స్కాలర్షిప్లు మొదలుపెట్టి ఇంకా స్కూల్లో వేరే విధమైనవి కూడా మొదలు పెడదామనే ఆలోచనలో కూడా ఉండటం మూలంగా వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.